గబలిస్తున్నది ఎవరు? గ్లోబల్ వార్మింగ్ కారణం ఎవరు? ప్రకృతిలో 84 లక్షల పైగా జీవరాశులు ఉంటే సోయలేదా? జీవరాశి అనేది పశువులు, పక్షులు, సకల చరాచర జగత్తులో కోటాను కోట్ల జీవరాశికి మనుగడకి ప్రమాదం తీసుకొచ్చి పెట్టినవారు మనిషి. ఈ మనుషులలో పెట్టుబడిదారులు, స్వార్థపర శక్తులు, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, వీళ్ళ ఈ వ్యవహారాలు కలిగినటువంటి సెల్ఫిష్నెస్ ప్రపంచం వల్లనే ఈ ప్రకృతికి విపత్తులు సంభవిస్తున్నాయి. సముద్రంలో సునామీలు ఒక ఎత్తు, భూకంపాలు ఇంకొక పరిస్థితులు. కానీ అతివృష్టి, అనావృష్టి పరిస్థితులకు కారణం ఎవరు? చెట్లు నరుగుతాం, 100 చెట్లు నరుగుతాం, ఒక మొక్క నాటం. ఎవరు ఈ వైపరీత్యాలకు కారణం? సో అర్థం చేసుకునే పరిస్థితి అయితే ఉన్నది. సో ప్రకృతిని, పర్యావరణాన్ని నాశనం చేసేది ఎవరు? ముఖ్యంగా తిలాపాపం తలాపిలికడ చందంగా భూగర్భ వనరులను తవ్వేస్తాం అవసరమైనంత మట్టికి. గతంలో ఎవరైనా రంగురాళ్ళు ఉన్నాయంటే గుట్టకెళ్ళి తవ్వుకునేవాళ్ళు కొద్దిగా, మరి తర్వాత వచ్చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు మొత్తాన్ని గుట్టలు గుట్టలు తవ్వుతున్నారు, మట్టి గుట్టలు తవ్వుతూ ఉన్నారు. ఇసుకల నదులలో ఇసుకను మొత్తం తవ్వేసి భూగర్భ జలవనరులను తోడేస్తూ ఉన్నారు, బొగ్గును తవ్వేస్తూ ఉన్నారు, రంగురాళ్ళను తవ్వేస్తూ ఉన్నారు, గ్రానైట్ రాళ్ళను తవ్వేస్తూ ఉన్నారు. రూపాయి అవసరమైతే 1,00,000 రూపాయలు తవ్వుతూ ఉన్నారు. సపోజ్ ఒక రూపాయి ఉన్నటువంటి వస్తువు అవసరాలు దేశానికి ఉన్నాయనుకోండి, మీరు 1,00,000 రూపాయలు తవ్వేసి భూగర్భ వనరులను నాశనం చేసి పడేస్తూ ఉన్నారు. అది ఆయిల్ నిక్షేపాలు కానివ్వండి, ఈ ఐరను, బొగ్గు, మాంగనీసు, ఇట్లా భూగర్భంలో ఉన్నటువంటి అనేక వనరులు, భూమి నుంచి ఆకాశం దాకా, ఇవన్నీ జరిపినట్టు సముద్రం, సముద్ర జలాల దాకా, సముద్ర జలాల్లో ఉన్నటువంటి చేపల దాకా, ఇతర జీవరాశి దాకా అన్నింటినీ మీరు వ్యాపారం చేసి ప్రకృతిని, పర్యావరణాన్ని, అసలు అంతా గ్రహాన్ని, భూగ్రహాన్ని అంతా సర్వనాశనం చేసేసి ప్రకృతి వైపరీత్యాలకు కారణమవుతున్నారు. కొంతమంది కార్పొరేట్ శక్తులు అనే మాత్రమే అనలేము, స్వార్థపర శక్తుల, అవినీతిపర శక్తుల యొక్క విశ్వరూపమే పరాకాష్ఠ ఈ ప్రకృతి వైపరీత్యాలకు మూలం. ప్రకృతిని మనం ఎవరి తిలాపాపం తలాపిరిక్కడ చందంగా మనం చెట్లు కొడతాం కానీ ఒక మొక్కనైతే నాటం. సో ఒక మొక్క చెట్టుని కొట్టినప్పుడు 10 మొక్కలు పెంచాల్సిన బాధ్యత జీవోని అది వరకట్న చట్టంలాగా పేపర్లకే పరిమితమైంది. సో ఆ విధంగా కారణాలు మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రకృతిని ఒక మంచి ఎన్విరాన్మెంట్ని భవిష్యత్ తరాలకు అందించడం అదే నిజమైన ఆస్తి భవిష్యత్ తరాలకి. ఒక్కళ్ళే ఏసీ రూమ్లో ఉండి వాళ్ళొక్కళ్ళు సెటిల్ కావటం ఒకటే ప్రధానం కాదు. ఆ విధంగా అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సో మిగతా ప్రపంచం అంతా పొల్యూషన్ చేసి, అతివృష్టి అనావృష్టి చేసి కొద్దిమంది బాధటం కాదు. ప్రజలందరూ బాగున్నప్పుడే, పర్యావరణం బాగున్నప్పుడే అదే నిజమైన అభివృద్ధి, అదే నిజమైన డెవలప్మెంట్. మంచి ఆక్సిజను, మంచి చెట్లు, మంచి ఎన్విరాన్మెంటు, అవసరాలు రీత్యా మనకి అవసరమైనంత మేరకు మాత్రమే ఖనిజ వనరుల తవ్వకాలు అట్లే వెళ్ళాలి తప్పితే ఈజీ మనీ లాగా తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించే కల్చర్ దేశ ప్రయోజనాలకి గొడ్డలు పెట్టు.
సో మీరు ల్యాబింగ్ చేయొచ్చు ప్రభుత్వాలతోని, పాలకవర్గాలతోని, ప్రజాప్రతినిధులతోని, కానీ ప్రకృతిని ప్రభావితం చేయలేరు. సముద్రాన్ని మీరు ల్యాబింగ్ చేయలేరు, సముద్రంతో మీరు ల్యాబింగ్ చేయలేరు, గాలితో మీరు ల్యాబింగ్ చేయలేరు, నీటితో మీరు ల్యాబింగ్ చేయలేరు, ప్రకృతి అతివృష్టితో మీరు ల్యాబింగ్ చేయలేరు, అనావృష్టితో మీరు ల్యాబింగ్ చేయలేరు. సో ప్రజలందరినీ, ముఖ్యంగా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు మీ స్వార్థపరమైనటువంటి సంకుచిత విధానాలతోని, మీ మైండ్ సెట్తోని భూగ్రహాన్ని, ఎన్విరాన్మెంట్ని దెబ్బతీస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్ తరాలకు అంత మంచిది కాదు. సో ఒలి దగ్గర పెట్టుకుని ఉండాలి. ఆ విధంగా ఉండటం వల్ల మాత్రమే భవిష్యత్ తరాలకి, సో ఎవరైతే ఉన్నారో దేశభక్తులు, దేశాభివృద్ధిని కోరుకున్నటువంటి సమాజం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇందులో ముందుండి దశ దిశ నిర్దేశం చేసి దేశ అభివృద్ధికి బాటలు వేయాలి. ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం, ప్రకృతి విపత్తుల నుంచి తప్పించుకోవటం కోసం మనం చేయాల్సినటువంటి బాధ్యతల్ని, కర్తవ్యాలను నిర్వర్తించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.